Welcome to Tarot Divine Messages. Dear viewers, డబ్బులు ఇచ్చి మీ విషయంలో కుట్ర చేస్తున్నారండి. ఏంటా కుట్ర, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఎస్, మీ మీద చేసిన కుట్ర నిజంగా ఫలించిందా, చివరి నిమిషంలో మీకు అనుకూలంగా మారిందా అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, డబ్బులు ఇచ్చి ఎవరైతే క్రియేట్ చేస్తున్నారు, ఏం క్రియేట్ చేస్తున్నారు? అన్యాయం చేయాలని అనుకుంటున్నారంటండి, కానీ ఇంట్లో ఒకరి విషయంలో అయితే అన్యాయం చేయడానికి అసలు అవకాశమే లేదు. హోమ్లో వాళ్ళే ఫోర్ ట్వంటీస్ మీ ముందు నటిస్తున్నారండి వాళ్ళు, హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలి అని చెప్పి. ఇందులో ఒక పర్సన్ జీవితాన్ని తలకిందులు చేయాలి అని అనుకుంటున్నారంట. బట్ ఏంటంటే ఫోర్ ట్వంటీస్ వాళ్ళది వీళ్ళది కూడా తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారు. ఎవరైతే ఫోర్ ట్వంటీస్ ఉన్నారో ఇద్దరండి, ఇంట్లో ఒక వ్యక్తి జీవితాన్ని తలకిందులు చేసేయాలనుకుంటున్నారు, మీకు అన్యాయం చేసి, మీకు హ్యాపీ ఎండింగ్ లేకుండా చేసి. అసలు అవకాశమే లేదండి. ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరు ఖచ్చితంగా. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఈ కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Double one is a significant, ముందుకు వెళ్లకుండా చేయాలి ఇద్దరికీ కూడా అని చెప్పి ట్రావెలింగ్ చేయించేలాగా లేదా కొత్తగా ఏదైనా క్రియేట్ చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట. ఇంట్లో ఒకరండి. ఎస్, వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఎలాగైనా పరువు తీయాలి, ముందుకెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. కర్మ అయితే చాలా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా అనుభవిస్తారండి. ఎందుకంటే మిమ్మల్ని చే మీ విషయంలో డబ్బులు రాకుండా చేయడానికి కానీ ఆపడానికి కానీ పర్మిషన్ లేదండి. Zero two zero four is a significant. స్థిరత్వం కన్ఫామ్, ఇల్లు కన్ఫామ్, ఇంటికి సంబంధించింది ఆపలేరు. ఇల్లుకి అప్లై చేసేది కావచ్చు, కొనుక్కునేది కావచ్చు, సెర్చ్ చేసేది కావచ్చు, ఏదైతే ఉందో వన్ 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 కంగ్రాచులేషన్స్, ఖచ్చితంగా కంప్లీట్ అవుద్ది. ముగ్గురు విషయంలోనూ న్యూ బిగినింగ్ కనిపిస్తుందండి. అవకాశాలు డబల్ అవుతాయి, ఓకేనా? One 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 one, wow. Three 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 ఖచ్చితంగా సెలబ్రేషన్ కన్ఫామ్ అండి. Three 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 three. ఎవరైతే మిమ్మల్ని ఆపాలి అనుకున్నారో వాళ్ళు డబుల్ సెలబ్రేషన్, త్రిబుల్ సెలబ్రేషన్ చూస్తారండి, ఓకేనా? మీ చేత ప్రయాణం కట్టించలేరు, ప్రయాణం కట్టినా ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు ఏ రకంగా కూడా. ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మనీ ఇచ్చి మీ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారండి. బ్యాలెన్స్ జరిగిపోతుంది, జస్టిస్ జరిగిపోతుంది, వీళ్ళకి ఎలాగైనా డబ్బులు వచ్చేది ఆపాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారు ఇంట్లో ఒకరి విషయంలో. ఇంకా చెప్పండి ఏంజిల్స్. హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలి, ఇంటా బయట బ్యాలెన్స్ కాకుండా చేయాలి, ఆపాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారంటండి. అసలు మీ సెలబ్రేషన్ ఆపడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఇద్దరి విషయంలో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు అంతే. కనీసం వాళ్ళకి మనీ రొటేషన్ చేయడానికి కూడా డబ్బులు ఉండవండి. ఎస్, గుడ్ న్యూస్ అయితే కాదు ఖచ్చితంగా. అవకాశంగా ఎవరైతే తీసుకోవాలి అనుకున్నారో వాళ్ళు అవకాశంగా తీసుకోలేరండి. అవకాశంగా తీసుకోవాలన్న ప్రయత్నమే మిస్ అయింది. ఎస్, చాలా వేగంగా అంటే వేగంగా అనుకున్నారు కానీ వేగంగా జరగలేదు. ఆపలేరండి ఏ రకంగా కూడా. బ్యాలెన్స్ ఇంటా బయట బ్యాలెన్స్ కాకుండా చేయలేరు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ మూమెంట్ లేకుండా చేయలేరు, ముందుకు వెళ్లకుండా ఆపలేరు, ఇంట్లో ముగ్గురిని ముందుకు వెళ్లకుండా ఆపలేరు. ఏదేమైనా సరే ఏదైతే చేయాలి అనుకుంటున్నారో నిజానికి అది వారి యొక్క తలరాతలనే తలకిందులు చేసేస్తుందండి. నిలబడకుండా చెయ్యాలి అని ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది వారి జీవితానికి మంచిది కాదు. ఏ రకంగా కూడా ఆపలేరండి. నిజానికి అసలు క్రియేటే చేయలేరు మీ విషయంలో, మీ ఇంట్లో వారి విషయంలో. మీరు చాలా అట్రాక్టివ్గా ఉన్నారు, పనులన్నీ చకచకా చేసేసుకుంటున్నారు అని చెప్పి జలసీతో మీ విషయంలో ఏదైతే ట్రై చేస్తున్నారో మీరు మీరు ముందుకు వెళ్ళకూడదు, మీ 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 యొక్క మీరు ఎవరికైనా ఆఫర్ ఇవ్వాలన్నా సరే వాళ్ళు యాక్సెప్ట్ చేయకూడదు అని చెప్పి డిటాచ్డ్ అండి. చాలా డిటాచ్డ్ అంటే మీకు మంచి జరగాలని కోరుకోవట్లేదు చాలా రోజుల నుంచి. ఏదైతే డబ్బులు ఇచ్చి ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో అది నిజం కాదు. డబ్బుల విషయంలో మీరు అనుకుంది అబద్ధం కాదు, ఓకేనా? టైం కోసం చూస్తున్నారు అనేది నిజం. Power supply is a significant. హౌస్కి సంబంధించిన వాళ్ళు నైబర్స్ అండి, అసలు టైం లేదు, ఇంటి దగ్గర ఏదో రకంగా గొడవ పెట్టుకోవాలి అని చెప్తున్నారంట. Power supply is a significant అంటే పవర్ సప్లై లేని టైంలో, కరెంటు లేని టైంలో, ఓకేనా, లేదా లైట్ కనిపించిన టైంలో. ఏ సార్ నో. మీరు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా భవిష్యత్తులో ఇక మీద మీకే తెలియని పరిస్థితుల్లో ఉంచేయాలి. మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు కదా, ఆ లైట్ ఎవరికి కనిపించకూడదు, దిమ్ చేసేయాలి జీవితాన్ని. మీ లైఫ్లో ఒక గుడ్ న్యూస్ ఆఫరే లేకుండా చేసేయాలి.
అనుకుంటున్నందుకు కర్మ అనుభవిస్తారండి. ఇద్దరి విషయంలో టైం టైం కోసం చూస్తున్న వాళ్ళు కర్మ అనుభవిస్తారు. గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళ జీవితాలను తలకిందులు చేసుకుంటారు, ఓమ్ ఓమ్ లైఫ్ని తలకిందులు చేసుకుంటారండి. బట్ ఇద్దరి విషయంలో అసలు ఏమీ క్రియేట్ చేయలేరు. వేగంగా జడ్జ్ is significant, వేగంగా చాలా వేగంగా కర్మ అనుభవిస్తారు. అసలు మొదలు లేదండి మీ విషయంలో, దారి కూడా లేదు క్రియేట్ చేయడానికి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఏదైతే చెయ్యాలి అని అనుకున్నారో, గొడవ పెట్టుకోవాలని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీ యొక్క కేర్ గివర్ విషయంలో అవకాశం లేదండి వీరికి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్, అవకాశమే లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? చాలా విషయాలు, డిఫికల్ట్ విషయాలు ఎండింగ్కి వచ్చేసేయండి. ట్రిప్ గురించి, ప్రయాణాల గురించి మాట్లాడుకుంటారు. వేరే దగ్గరికి వెళ్ళడం, వేరే స్టేట్ కావచ్చు, వేరే ఊరికి కావచ్చు వెళ్ళడం గురించి మాట్లాడుకుంటారు. అండ్ ఏం చేస్తే బాగుంటుందని అన్ని విషయాల గురించి డిస్కషన్ చేసుకుంటారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వెళ్ళవలసిన అవసరం లేదండి, ఖచ్చితంగా అయితే స్టక్ అయ్యేలాగా చేయలేరు. ఇంకా చెప్పండి angels. Up to two months అండి మీ లైఫ్, మీరు ఏదైతే వెళ్ళాలనుకుంటున్నారో లైఫ్ పాత్ వస్తే మిస్ అవ్వదు. Up to two up to up to two months అండి. వర్క్లో కొన్ని టెంపరీగా పాసెస్, అలాగే అడల్ట్స్ కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, ఓకేనా? అప్ టు నెక్స్ట్ మార్చ్ కల్లా మొత్తం క్లియర్ అయిపోతాయండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఎస్, వెన్నుపోటు అయితే వేయలేరు. అప్ టు మార్చ్ మీ విషయంలో ఎకనామికల్గా చేస్తున్న పని విషయంలో వెన్నుపోటు వేయలేరండి. అసలు అవకాశంగా తీసుకోవడానికి అవకాశమే లేదు, ఓకేనా? పక్కాగా అవకాశం లేదండి. Yes, gifts of money, loans clear చేస్తారు, కొత్త లోన్స్ వస్తాయి. నెక్స్ట్ త్రీ టు ఫైవ్ మంత్స్లో అండి కొత్త లోన్స్ వస్తాయి, లోన్స్ని క్లియర్ చేస్తారు, ఓకేనా? అండ్ ఎనీ వెనస్డే గణేశుడికి గరికతో పూజ చేయడం కానీ లేదా గణేశుడికి గ్రాటిట్యూడ్ చూపించడం కానీ చేయండి, ఓకేనా? మీరు చేస్తున్న పనుల్లో విఘ్నాలు ఉండవండి. మీ యొక్క మీ మీద చేస్తున్న, మీ యొక్క కెరియర్ మీద చేస్తున్న ఏదైతే ఉన్నారో, టైం కోసం ఎవరైతే చూస్తున్నారో, D is a significant, E is a significant అండి. వాటన్నిటిలో కూడా గణేశుడు విఘ్నాలు కలిగిస్తున్నారండి, మీ దాకా ఏది రాకుండా చేస్తున్నారు, ఓకేనా? ఈ విషయం మేల్ పర్సన్ క్లియర్గా అర్థమవుతుంది. బట్ ఏంటి అంటే వాళ్ళు మీ లైఫ్లో ఏదో పెండింగ్ ఉండిపోయింది, ఏదో ఒకటి చేసేసి ఇంకా ఆపేద్దాం అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి మేల్ పర్సన్, హోమ్ పర్సన్. వారికి అవకాశం లేదు, ఈ లైఫ్ టైంలోనే అవకాశం లేదు, దారి లేదు క్రియేట్ చేయడానికి. క్రియేట్ చేయడానికి దారి లేదు, ఇబ్బంది పెట్టడానికి దారి లేదండి. ఖచ్చితంగా స్టక్ అయ్యేలాగైతే చేయలేరు, ఓకేనా? అండ్ డబ్బులు ఇచ్చి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారండి, కంగ్రాచులేషన్స్. ఇంట్లో ఒకరికి హార్ట్ బ్రేక్ కలిగించాలి అని ఎవరైతే అనుకున్నారో నిజానికి ఓవర్ బర్డన్ చేయలేరండి, ఖచ్చితంగా తలదించుకునేలా చేయలేరు. ఎన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కున్నా చేయలేరు, ఛాన్సే లేదు. ఓకేనా? అండ్ ట్రిప్లో ఇబ్బంది పెట్టాలనుకునే ప్రయత్నాలు చేస్తున్నారంట. బట్ ఏంటి అంటే fully focus on your work అండి. ఫోకస్, ఫోకస్, ఫోకస్. ఓకేనా? To be a leader and if required మీరు ఇంకొకరి దగ్గర నుంచి లైక్ మైండెడ్ పీపుల్ అంటే మీలాగా ఆలోచించే వాళ్ళు మీకు మంచి సజెషన్ ఇస్తారు అని నమ్ముకున్న వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ దగ్గర నుంచి సజెషన్ తీసుకోండి. వర్క్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటారు, వర్క్ ఇంకా ఫాస్ట్గా జరుగుద్ది. అలాగే మల్టిపుల్ జాబ్ ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయండి. గి G I is a significant, gifts వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. Gift of money and next five మంత్స్లో మనీ కూడా గిఫ్ట్ కింద, ఓకేనా, వర్క్ చేస్తున్న వాళ్ళకి గిఫ్ట్ కింద వస్తుంది. మనీ గిఫ్ట్స్ వస్తాయి, గిఫ్ట్స్ వస్తాయి, మనీ కూడా గిఫ్ట్ కింద వస్తుంది. ఓకేనా? గిఫ్ట్ కార్డు రూపంలో రిసీవ్ అవుతాయి. ఓకేనా? అండ్ లోన్ కూడా తీసుకుంటారు. సో మనీ విషయంలో అస్సలు వర్రీ అవ్వద్దండి, ఎవరు కూడా ఆపలేరు ఖచ్చితంగా. ఇంట్లో ఒకరు డబ్బులు ఇచ్చినా సరే స్టక్ అయ్యేలాగా చేయలేరండి. వాళ్ళ గురించి నిజాలు బయట పెట్టేసుకుంటారు అంతే. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Three two three two comment చేయడం మర్చిపోద్దు. Thank you for watching.